దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ ఐదు. ఈరోజు వాక్య భాగము దేవుడైన సర్వశక్తుడు పలుకునట్లుగా. యెహెజ్కేలు పదవ అధ్యాయము ఐదవ వచనం. ఒకప్పుడు ప్రవక్తలు యాజకులు మాత్రమే దేవుని స్వరము వినగలిగేటివారు. ఇతరులు ఎవరైనాను దేవుని చిత్తమును తెలుసుకొనగోరిన ఎడల ప్రవక్త యొద్దకు కానీ ప్రధాన యాజకుని యొద్దకు కానీ వెళ్ళవలసి ఉండెను. ప్రతి మానవుడు దేవుని స్వరమును వినుటకు సాధ్యమగునట్లు యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకమునకు వచ్చెను. ఈ కారణం వలనే యేసుక్రీస్తు ప్రభు యొక్క సేవ ప్రారంభ దశలోనే ఆయనపై పరిశుద్ధాత్మ దిగి వచ్చెను. ఆకాశము నుండి దేవుని స్వరము వినబడెను. మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఒకటి తొమ్మిది ముప్పై ఒకటి చూడుము. యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయబడక మునుపే తన మరణమును గూర్చి ఆయన ప్రకటించెను. తన మరణ, భూస్థాపన, పునరుద్ధానములకు సూచనగా ఆయన బాప్తిస్మునందు సాక్ష్యమిచ్చెను. అప్పుడు ఆకాశం తెరవబడి దేవుని స్వరము వినబడెను. మనము కూడా మన పాప క్షమాపణను నిశ్చయం చేసుకుని ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానముల్లో బాప్తిస్మునందు ఐక్యపరుచుకున్నప్పుడు ప్రతి దినము ఆకాశం తెరవబడుటను చూచెదము. దేవుని దయ, కృప, శక్తి పొందెదము. మనలను నడిపించుటకు, సహాయపడుటకు, బోధించుటకు పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడును. అప్పుడు ఆత్మీయమైన గూఢమగు సంగతులు మనకు విశదీకరించబడును. వీటిని సాధారణమైన జ్ఞానముతో మనము అర్థం చేసుకొనలేము. మీ అవసరతకు తగినట్లు మీరు కూడా అనుదినము ఆయన స్వరమును వినవచ్చును. దేవుడు మీతో ఏమి మాట్లాడనయ్యున్నాడో, మిమ్ములను ఏమి చేయమనుచున్నాడో పరిశుద్ధాత్ముని స్వరము ద్వారా మీరు తెలుసుకొనవచ్చును. Praise the Lord.